Sir good morning sir. నా పేరు రెడ్డి ఖాదర్ బాషా. నేను ఆదోని కర్నూలు డిస్ట్రిక్ట్ మాట్లాడుతున్నా సార్. 40 డేస్ అవుతుంది సార్ దాదాపు. రోజు నుంచి ఈ వాడుతున్నాను. దీనివల్ల నాకేమైందంటే సార్, ఒకటి నా మెడ మీద ఒక స్కిన్ ప్రాబ్లం ఉండేది సార్. నాకు అది పూర్తిగా తగ్గిపోయింది. ఇమ్యూనిటీ కూడా కొద్దిగా మంచిగా పెరిగింది సార్. అదేవిధంగా మన సిరుగుంప వాళ్ళకు కూడా ఇచ్చాను సార్. అక్కడ వాళ్ళకు ఒక 1 వీక్ వాడడం వల్ల ఒక ఆయనకు భోజనం చేసిన తర్వాత డేవులు వచ్చేవి సార్, అది కూడా తగ్గిపోయింది. అదేవిధంగా ఆయనకు పాస్ వెళ్ళేటప్పుడు ఎండింగ్లో పాస్ పోసిన తర్వాత ఒక డ్రాప్ తర్వాత వెళ్ళేది సార్. ఆ ప్రాబ్లం కూడా ఆయనకు క్లియర్ అయిపోయింది. అదేవిధంగా మనకు ఇంకొక ఆయనకు మన ఆదోనికి సంబంధించిన వ్యక్తికే వాళ్ళ మిస్సెస్కు హెయిర్ ఫాలింగ్ సమస్య ఉండింది సార్. ఇది వాడడం ఒక 20 డేస్ అయింది సార్ వాళ్ళ వాడి. ఆ సమస్య కూడా ఆమెకు హెయిర్ ఫాలింగ్ ఇప్పుడు మ్యాక్సిమం తగ్గిపోయింది. అదేవిధంగా వాళ్ళ అమ్మాయికి ఆమె భోజనం చేసేది కాదు సార్, ఎక్కువగా లైట్గా తినేది. ఈ ప్రోడక్ట్ ఆమెకి అప్రాక్సిమేట్లీ 40 డేస్ నేను వాడేప్పటి నుంచి ఇచ్చినాను సార్. ఆమె కూడా ఇప్పుడు మంచిగా భోజనం చేస్తుంది. అదేవిధంగా ఇంకొక ఆయన కూడా మనకు బీపీ పేషెంట్ ఆయనకి ఇచ్చాను సార్, బ్లడ్ ప్రెషర్ ఆయనకు మ్యాక్సిమం ఆయన కూడా ఈ ఒక 25 డేస్ నుంచి ఆయనకు నార్మల్ అయింది సార్. మీ అందరికీ నేను ఒకటే తెలిపేది ఏం సార్ అంటే, ఈ ప్రోడక్ట్లో నిజంగా దమ్ముంది sir. Thank you very much sir.